Hello viewers, welcome to Teluguintiruchulu. చెరుకు అంటే లక్ష్మీదేవి అంటారు కదా, ఆ విధంగానే మేమైతే పెరట్లో చెరుకు అయితే పెట్టామన్నమాట. సో ఆ చెరుకు అయితే హార్వెస్ట్కి వచ్చేసింది. సో అందుకే హార్వెస్ట్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. చాక్తో అయితే పనవదు కదా అని కొడవలు తీసుకుని కొడవలతో హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. చూసారు కదా ఎంత పెద్ద పెద్ద చెరుకు గెడలు అయితే వచ్చాయో. ఏం వేయకుండా ఆర్గానిక్గా న్యాచురల్గా పండించుకున్నాం కాబట్టి ఇంత పెద్ద పెద్దగా వచ్చాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ఈ చెరుకు గెడలు మనకి హాఫ్ మాత్రమే ఉపయోగపడుతుంది, ఇంకా హాఫ్ ఉపయోగపడదు. ఎందుకంటే అది చప్ సొప్ప అంటాం అనమాట. అది చాలా చప్పగా ఉంటుంది, లేదు అంటే కొంచెం సాల్టీ సాల్టీగా ఉప్పగా ఉంటుంది. అది మనం తినడానికి పనికిరాదు. మేమైతే పశువులకి వేసేస్తాము, గేదెలకి ఆవులకి అట్లా. ఈ వైట్ పార్ట్ ఉంది కదా, ఈ వైట్ పార్ట్ పైన ఇంకా మనకి తినడానికి పనికిరాదు అనమాట, చాలా చప్పగా ఉంటుంది. సో ఫస్ట్ చెరుకు ఉన్న ఫస్ట్ పార్ట్ అయితే చాలా చక్కగా పనికొస్తుంది. సో ఇవన్నీ చెరుకు ముక్కలన్నీ కట్ చేసి ఒక పక్కన వేసుకుంటున్నాము. ఇదైతే చూసారు కదా వేర్లు ఉన్నాయి, దీనికైతే కనుపులు ఉన్నాయి అనమాట. ఈచ్ సెక్షన్కి ఒక్కొక్క కనుపు ఉంది, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చూసారు కదా వేర్లతో పాటు కనుపు ఉంది. ఇది కనుక చక్కగా మొక్క పెడితే తప్పకుండా అన్ని కణుపులు మొక్క వచ్చి చక్కగా చెరుకు గెడలు అయితే వస్తాయి. సో దీన్ని అయితే మొక్క పెడదాము అని చెప్పేసి పక్కన పెడుతున్నాను అనమాట. చెరుకు హార్వెస్టింగ్ అయితే చాలా బాగా జరిగింది. బట్ హార్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట, ఎందుకంటే ఆకులకి నూగుంటుంది, అది కనుక గుచ్చుకుంటే దురద పెడుతుంది అనమాట. చిన్నపిల్లల్ని అయితే ఈ హార్వెస్ట్లో కొంచెం దూరంగా ఉంచడం బెటర్. అది కనుక కళ్ళల్లో గుచ్చుకున్నా లేదు అంటే పెదాలకు గుచ్చుకున్నా కొంచెం ఇచ్చింగ్ అనిపిస్తుంది, కళ్ళల్లో గుచ్చుకుంటే మాత్రం ప్రమాదం. చెరుకు అయితే చాలా స్వీట్గా ఉందండి, తిని చూసాం కదా. సో మీ అందరికీ తెలుసు చెరుకు అనేది లక్ష్మీదేవి అని చెప్పి. సో మీ అందరూ కూడా చెరుకుని ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా ఎన్ని చెరుకు గళ్ళు వచ్చాయో. ఇదైతే ఓన్లీ ఒక చెరుకు ముక్క పెడితే వచ్చిన మొక్కలు అనమాట. ఇవన్నీ ఫైవ్ are six వచ్చాయి. బట్ వీటన్నిటికీ ఎన్ని గెడలు వచ్చాయో, బట్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో చక్కగా ఇన్ని చెరుకు గెడలు అయితే వచ్చేసాయి కదా. ఈ ఆకుల తుక్కుంది కదా, దీన్ని అంతటినీ కూడా పక్కకు తీసేసుకున్నాను. సో దీనికి వాటర్ పోసి దీన్ని కుళ్ళబెట్టి దీన్ని మేనేజ్ చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇదైతే మళ్ళీ పనికొస్తుందేమో అని చెప్పేసి పక్కన పెట్టాను. దాని నుంచి వచ్చాయి ఫైవ్ చెరుకు గెడలు. సో ఇదంతా మళ్ళీ నీట్గా చేసేసి మళ్ళీ మంచిగా ఉన్న చెరుకు ముక్క ఉంది కదా చూపించాను, అది పెడదామని చూస్తున్నాను. ఇదైతే బెల్లం చెరుకు అనమాట. సో చూసారు కదా కణుపులు అయితే చక్కగా వచ్చాయి. బలం ఉన్నట్టయితే ఇంకా బాగా వచ్చాయి. బట్ టేస్ట్ అయితే చాలా తీయగా ఉన్నాయి అనమాట. ఈ చిన్న హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి హార్వెస్ట్ అండ్ కుకింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. Until then take care, bye.